హాయ్ వియర్స్, గృహజ్యోతి రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంటుకి సంబంధించి ఎవరైతే అద్దెకి కానీ కిరాయికి ఉంటున్నారో వాళ్ళకి మరి ఈ యొక్క పథకము వస్తుందా రాదా అని చాలామందికి సందేహాలు ఉంటాయి కదా. అయితే దానికి సంబంధించి మన తెలంగాణ విద్యుత్ శాఖ అధికారులైతే ఒక శుభవార్త చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నది తెలంగాణ విద్యుత్ శాఖ అధికారుల యొక్క ట్విట్టర్ అకౌంట్. ఇందులో ఒక యూజర్ ఇలా రాయడం జరిగింది. అదేంటంటే, ఒక ఇంటికి ఒక్క మీటర్కు మాత్రమే ఈ పథకం అమలు చేస్తున్నారు, అలాగనే కిరాయికి ఉండేవారు అర్హులు కాదు అని రాయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వెంటనే విద్యుత్ శాఖ అధికారులు, అందులో టీఎస్ ఎస్పీడీసీఎల్ అధికారులు ఏమని రిప్లై ఇచ్చారంటే, ఇలాంటి తప్పుడు సమాచారాన్ని నమ్మకండి, అంటే బిలో పోస్ట్ is fake అని రాయడంతో పాటు tenants are also eligible under proposed Gruhajyothi scheme, అంటే అద్దెకు ఉంటున్న వాళ్ళు కూడా ఈ యొక్క గృహజ్యోతి పథకానికి అర్హులే అని క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనితో అద్దెకి ఉంటున్న వాళ్ళు, కిరాయికి ఉంటున్న వాళ్ళకు కూడా ఈ రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ పథకము, గృహజ్యోతి పథకము వర్తింపజేస్తున్నాము అని చెప్పడం జరిగింది. సో దీనితో మనకు ఒక పెద్ద సమస్య తీరినట్టు అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఎవరైతే కిరాయి ఉంటున్న వాళ్ళకు సంబంధించి గృహజ్యోతికి సంబంధించిన సమాచారము. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.